కర్కాటక రాశి వారికి మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మీకు అదృష్టం అనేది పట్టి డబ్బు పరంగా మీకు విపరీతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారు నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. అలాగే మీరు వీడియోని పూర్తిగా విన్నట్లయితే అసలు ఏంటి మీకు అదృష్టం అనేది చక్కగా అర్థమవుతుంది. కాబట్టి పది నిమిషాల వీడియోని పూర్తిగా వినండి. మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, అలాగే మీకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అంటే నరదృష్టి పరంగా కావచ్చు, నా అనుకున్న వాళ్ళే కొంచెం మీకు ఇబ్బంది పెట్టి నష్టాలు కలిగించేటటువంటి అవకాశం అనేది కూడా ఉంది. వాటి నుంచి ఎలా బయటపడాలో చిన్న చిన్న పరిహారాలు చెబుతాను. అలా చేయడం వల్ల మీరు ఆ సమస్యల నుంచి ఈజీగా బయటపడవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. కర్కాటక రాశి వారి విషయానికి వస్తే నిజంగా చెబుతున్నాను, చాలా చాలా అదృష్టవంతులు అనమాట. వీడియోని కూడా మీరు ఒంటరిగా కూర్చొని వినండి. ఎందుకంటే మీ గురించి ఆసక్తికరమైనటువంటి విషయాలు, అలాగే మీకు నష్టపరిచేటటువంటి వాళ్ళ విషయాలు పక్కన ఎవరైనా విన్నారో అనుకుంటే వాళ్ళు ఏంటంటే ఆ విన్నవారు మళ్ళీ అంతకన్నా తెలివిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పురిడి కొట్టించేటువంటి అవకాశం ఉంది. ఏదో చెబుతున్నారు, ఇలాంటివన్నీ నమ్మవద్దు అని చెప్పేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి వీడియోని మీరు ఒంటరిగా వినండి. కర్కాటక రాశి వారు చాలా అదృష్టవంతులు, అలాగే కష్టజీవులు కూడా. వీరికి చిన్న వయసు నుంచి కూడా కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ వీరికి ఆస్తులు కూడా ఎక్కువగానే ఉంటాయి. స్థిరాస్తులు అంటే తండ్రి తరపు నుంచి అవ్వచ్చు, లేదా తల్లి తరపు నుంచి అవ్వచ్చు. వీళ్ళకి పిత్రార్జితానికి సంబంధించిన ప్రాపర్టీస్ అనేవి కర్కాటక రాశి వారిలో ఎక్కువ పర్సెంట్ ఉంటాయి. మీరు గమనించినట్లయితే అంటే వందలో ఇరవై ముప్పై మంది ఉండకపోవచ్చేమో, కానీ సెవెంటీ పర్సెంట్ వరకు కూడా వీరికి ఉంటాయన్నమాట. అయినా సరే వీరు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా వారి కాళ్ళ మీద వారు నిలబడడానికి, సొంతంగా ఎదగడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఏంటంటే వీళ్ళ టార్గెట్ పెద్ద పెద్దవిగా ఉంటాయి. అంటే మేము మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో మాకంటూ ఒక హోదా ఉండాలి, గౌరవం ఉండాలి, బాగా డబ్బు సంపాదించాలి, మంచిగా ఎదగాలి, నలుగురు మమ్మల్ని శభాష్ అనుకోవాలని చెప్పేసి వీళ్ళకి ఆ తపన, తాపత్రయం, ఆశ అనేవి ఎక్కువగా ఉంటాయి. దానికి తగినట్లుగా కష్టం అనేది కూడా వీరు గట్టిగా పడతారు. వీరు ఏదైనా సరే ఒక టార్గెట్ పెట్టుకున్నారు అంటే అది అయిపోయేదాకా నిద్రపోరు. ఆ టార్గెట్ కూడా పెద్దవిగా ఉంటాయి. ఒక మంచి పెద్ద ఇల్లు కట్టాలని, లేకపోతే మంచి పొలాలు కొనాలి, బాగా సంపాదించాలి, ఒక పెద్ద కారు కొనాలి, ఒక మంచి బండి కొనుక్కోవాలి, లేకపోతే ఇండస్ట్రీలో డబ్బు లక్ష లక్షలు సంపాదించాలి, మా భార్య పిల్లల్ని మంచిగా ఒక రేంజ్లో ఉంచాలి అని చెప్పేసి వాళ్ళ ఆలోచనలు ఏంటంటే ఆకాశంలో ఉంటాయన్నమాట. మరి ఆకాశంలో ఆశలు ఉన్నప్పుడు మరి దానికి తగ్గట్టుగా నేల మీద కష్టం కూడా ఎక్కువగానే ఉంటుంది కదా. కానీ అది వారికి తెలుసు, తెలియకుండా ఏమీ లేదు. ఇదంతా వారి ఇష్టపడి చేసుకునేటటువంటి కష్టం, వారికి సంబంధించినటువంటి మనుషుల కోసం చేసుకునే కష్టం. కాబట్టి ఎంత కష్టమైనా సరే వీరు చాలా ఇష్టపడతారు. ఆకాశాన్ని అందుకోవాలనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది. దానికోసం వీళ్ళు రాత్రింబవళ్ళు కూడా కష్టపడుతూ ఉంటారు. ఒకసారి తినడానికి కూడా టైం ఉండదు, నిద్ర కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట వీరికి. మీరు రాత్రి పడుకునేటప్పుడు పన్నెండు అయ్యేటటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. మళ్ళీ ఉదయాన్నే లేచి మళ్ళీ వీరి పనులు చేసుకునేటటువంటి అలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి అన్నమాట.
కానీ వీరు ఏంటంటే టెన్షన్ పడరు, ప్రశాంతంగా ఉంటారు. ఎంత పని ఉన్నా సరే ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. వీళ్ళు మంచి ప్లస్ పాయింట్, హైలైట్ పాయింట్ ఏదైనా ఉంది అంటే అదే మంచి తెలివిగల వాళ్ళని. వృషభ రాశి వాళ్ళకి తెలివితేటల్లో తిరుగులేదు. నెంబర్ వన్ తెలివితేటలు. వీరు ఎంత పనైనా సరే ప్రశాంతంగా చేసుకోవాలి. టెన్షన్ పడితే మార్గం దెబ్బతింటుంది అని ఇలాంటి అసత్యాలు వీరికి బాగా తెలుసు కాబట్టి నిమ్మలంగా చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. గబగబా రావడం, గబగబా తిట్టడం, టెన్షన్ పడుతూ చేయడం ఇలాంటివి చేయరు. అలా చేస్తే ఒక్కరోజు చేసి రెండో రోజు అడ్డుపడతారన్న సంగతి వారికి తెలుసు కాబట్టి కూల్గా వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా వీరి తెలివితేటలు కానీ ప్లానింగ్ కానీ అలా ఉంటుందన్నమాట. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే వీరికి కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం వల్ల ఎదుటి వారిని కొంచెం కించపరిచేలా మాట్లాడినప్పుడు ఎదుటివారు వీరిని గుర్తుపెట్టుకొని వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎంత తెలివి గల వాళ్ళు అయినప్పటికీ కూడా కాస్త కొంచెం జనంతో ఉన్నప్పుడు ఏంటంటే కాస్త అంటే ఎక్కువ కోపం లేకుండా కూల్గా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆ చెప్పేదేదో సునాయాసంగా చెప్పండి. అలాంటప్పుడు ఏంటంటే వారి యొక్క దృష్టి అనేది మీ మీద పడకుండా ఉంటుంది. లేకపోతే మీరు ఒక రేంజ్లో ఉండి పై స్థాయిలో ఉండేవారిని మీరు అన్నవారు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ వారికి తగినటువంటి దెబ్బ కొట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు వచ్చేటప్పటికి ఈ మూడు రోజుల్లో బాగా బిజీగా ఉంటారనమాట. దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే విమానాల్లో తిరిగేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. అంటే మంచి బిజినెస్ పనులు కొత్తగా ఏదైనా ఇంకా స్టార్ట్ చేయాలి, ఏదైనా ఉద్యోగపరంగా ఇంకా ఏదైనా చేయాలి, కొత్త కొత్త ప్లానింగ్లు కూడా ఉంటారు. దానికి సంబంధించి దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఏదైనా ఉంటే మీకు ఇప్పుడు అమావాస్య వస్తుంది కాబట్టి అమావాస్యలోపే ఆ ప్రయాణాలు పూర్తి చేసుకోండి. అమావాస్య తర్వాత అంత దూర ప్రయాణాలు అనేవి మంచివి కాదనమాట. అంటే అమావాస్య గడియల్లో మంచిది కాదు. అమావాస్య గడియల్లో ఏదన్నా దూర ప్రయాణాలు చే మానుకోండి. మరీ తప్పదనుకుంటే మాత్రమే మీరు వెళ్ళండి. ఇంకా ఈ రెండు రోజుల్లో రెండు రోజులు బిజీగా ఉంటారు. ఒక రోజు మాత్రం కాస్త అంటే మధ్యాహ్నం వరకు కావచ్చు, లేదా ఒక గంట రెండు గంటలు ఫ్యామిలీతో ప్రశాంతంగా గడిపే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇష్టమైనటువంటి ఫుడ్ వండుకోవడం, తినడం, ఫ్యామిలీతో గడపడం. ఈ రాశి వ్యక్తుల ఫ్యామిలీని బాగా చూసుకుంటారు. ఫ్యామిలీ ఎంత బిజీగా ఉన్నా కూడా టైం ఇస్తారనమాట. వీళ్ళు అవసరమైతే కాసేపు పనులన్నీ పక్కన పెట్టి మరి మనం ఎంత చేసినా వీళ్ళ కోసమే కదా, వీళ్ళతోనే గడపనప్పుడు మన లైఫ్ ఎందుకు అని చెప్పేసి అలా ఆలోచించి తెలివిగా ఫ్యామిలీకి టైం అనేది స్పెండ్ చేస్తారు. అంటే సరదాగా ఎక్కడికైనా బయటికి వెళ్ళి రావడం, సరదాగా ఉండడం, వాళ్ళతో ప్రేమగా మాట్లాడడం, నవ్వుకోవడం, పిల్లలతో ఆడుకోవడం ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ కర్కాటక రాశి వ్యక్తులు ఏంటంటే కొంచెం వీరి టార్గెట్స్ అనేవి పెద్దగా ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఆ టార్గెట్స్ అనేవి చేయాలి అనుకున్నప్పుడు మీకు మంచిగా ప్లానింగ్ ఉంటుంది. కాకపోతే ముందుగా అనేది మీరు పెట్టుకోవడం వల్ల మీరు మళ్ళీ ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల నలుగురు నవ్వుకునేటటువంటి అవకాశం మీరు ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి మీరు ఏంటంటే కాస్త ఇప్పుడు చేయాలి, ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి అనుకున్నారనుకోండి, వచ్చే సంవత్సరం కట్టుకోండి అంటే అప్పు చేయకుండా మీ సొంత డబ్బులు వచ్చే సంవత్సరం పూర్తిగా చేసుకుని అటువంటి అవకాశం అనేది ఉంటుంది కదా. అలా అలాంటి కొంచెం చిన్న చిన్న చేంజెస్ మీరు చేసుకోవడం వల్ల ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఎందుకంటే జనం కాసుకొని కూర్చుంటారు. ఎప్పుడైనా సరే అంటే మీరు జనంతో అలా తెలివిగా ఉండి సంపాదించుకుంటే మిమ్మల్ని చూడలేక మీకు నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అందంగా ఉంటారని చెప్పేసి బాగా సంపాదిస్తున్నారు, వాటి వల్ల మీకు నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరదిష్టి వల్ల మీకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. కొంచెం కాళ్ళ నొప్పులు, లైట్గా తలనొప్పి రావడం, కొంచెం జలుబు దగ్గులు తరచుగా తలనొప్పి రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించి కొన్ని ట్యాబ్లెట్స్ కూడా మీరు వాడుతూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే కాస్త ఇంట్లో అప్పుడప్పుడు దిష్టి తీసుకుంటూ ఉండాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారి చేత కాస్త రాళ్ళ ఉప్పు, ఎండు మిరపకాయలు, కాస్త నిమ్మకాయలు కానివ్వండి, లేదా ఆవాలతో కానీ కోడిగుడ్డుతో కానీ ఇలాగా మీరు దిష్టి తీసేసుకుంటూ ఉండాలి. అంటే ఇంటి మీద, ఇంటి యొక్క యజమాని మీద ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు అంటే నవ్వుతూనే ఉంటారు. పైకి నవ్వకుండా ఉండరు, పైకి ఎవ్వరు చెప్పకుండా నాశనం అయిపోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. బయటికి నవ్వుతూనే ఉంటారు, లోపల ఏడుస్తూ ఉంటారు అనమాట. మీ ముందు ఒక మాట, నువ్వు దేవుడివి, వెనక్కి వెళ్ళిన తర్వాత నీకు ఏదైనా జరిగితే వీడికి ఇంతే కావాలి, పలానా అప్పుడు నేను అడిగితే నాకు ఇవ్వలేదు, ఇలాగే అవ్వాలి అని అలా కుళ్ళుకుంటూ ఉంటారనమాట. మీ కష్టాలు బాధలు ఏంటంటే ఎదుటి వారికి పండగలా ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. దిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ దోషాలు పోవడానికి కాస్త గోవుకి ఏదైనా పండు తినిపించడం, క్యారెట్ కానీ కాస్త నల్ల నువ్వులు ఎవరికైనా దానంగా ఇవ్వడం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే కాస్త వాళ్ళకు నూట యాభై వంద రూపాయలు దానంగా ఇవ్వడం, ఇలాంటివి కొంచెం చేయడం వల్ల దోషాలు పోతాయి. అలాగే ఇంట్లో కూడా మీకు కుదిరినప్పుడల్లా పూజ చేస్తూ ఉండండి. వ్యాపార స్థలంలో కూడా అలాగే చేయండి. ఇంకా మీరంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది మీ రాశి పరంగా ఎక్కువగా ఉంది. అంటే మీకు శని పదకొండవ స్థానంలో ఉండబట్టి మీకు ఆకస్మిక ధనప్రాప్తి అంటే ఊహించిన ధనం అంటే ఉన్న వాటి రేట్లు పెరగడం, ప్రాపర్టీస్కి అలాగే ఉద్యోగుల శాలరీ పెరగడం, ప్రమోషన్స్ రావడం, వ్యాపారాల రూపాయి కావాలనుకున్న పది రూపాయలు రావడం, ఏదైనా ఆస్తులు కలిసి రావడం, ఇలాంటివి ఎక్కువ రాబడి వచ్చేటటువంటి ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటటువంటి యోగం ఉంది. ఇంకా కొంచెం శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం కూడా ఉంది. ఇంకా మీకు ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే జాక్పాట్ కొట్టినట్లుగానే మీకు మంచి గుడ్ న్యూస్ అనేది ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. కొంచెం సంతానం వల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది. కర్కాటక రాశి వారికి కొంతమందికి సంతానం లేటుగా కలిగింది, కొంతమందికి సంతానం ఉన్నా కూడా వారి వల్ల కొంచెం గారాబం వల్ల ఎక్కువగా అల్లరి చేస్తుంటే దానివల్ల ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ సంతానం లేని వారికి ఏంటంటే ఓవర్ వెయిట్ వల్ల ఇలా జరుగుతుంది. దానికి మీరు మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. మంచిగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి తీసుకొని బరువు తగ్గితే మీకు సంతానం కలుగుతుంది. దాని గురించి మీరు కంగారు పడద్దు. పిల్లల విషయంలో ఉన్నటువంటి ఆ సమస్య మొండితనం పోవాలంటే కాస్త కుక్కకి బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ కాస్త ఏదన్నా ఫుడ్ పెట్టేసి నీళ్ళు పెట్టడం వల్ల ఇలాంటి వాటి వల్ల మీ సమస్య తగ్గేటటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు ఏంటంటే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్కకి మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని మీరు ఏదన్నా పనికి వెళ్ళేటప్పుడు ఆ మట్టిని తాకి కాస్త మీ నుదుటి మీద కానీ లేదా మీ చెవి దగ్గర కానీ బొట్టులాగా పెట్టుకొని వెళ్తే మీరు అనుకున్నటువంటి పని అనేది సక్రమంగా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే తులసి ముందు కూడా చాలా పవిత్రమైనది. నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర మట్టి ఎంత పవిత్రమైనదో మనకి తులసి మట్టి కూడా అంతే పవిత్రమైంది. కాబట్టి అలా మీరు కొంచెం ఒక చిటికెడు మట్టి తీసుకుని అలా చేస్తే మీకు సరిపోతుంది అనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించండి. ఇంకా విదేశీ ప్రయాణం చేయాలనుకునే వాళ్ళు విదేశాల్లో కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే అవకాశం ఉంది. గవర్నమెంట్ జాబ్లకు సంబంధించి ఎదురు చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. వివాహం కాని వారికి వారికి ఇష్టమైన వారితో వివాహం కలిగేటటువంటి యోగం ఉంది. ప్రేమికులకు బాగుంటుంది, రాజకీయ నాయకులకు బాగుంటుంది. ఇలా మీకు చిన్న చితక సమస్యలు వచ్చినప్పటికీ మీ జాతకపరంగా మీకున్నటువంటి అదృష్టాన్ని బట్టి, దైవ ఆశీర్వాదం బట్టి ఆ సమస్యలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. కానీ చుట్టూ ఉన్నటువంటి మనుషులతోటి మాత్రమే మీరు జాగ్రత్తగా ఉండాలి. నవ్వే వాళ్ళందరూ నా అనుకోవద్దు. ఎదుటి వారి మీద మీరు కోపం కూడా కొంచెం తగ్గించుకోవాలి. మీరు మంచిగా అంటే కల్లా కపటం లేకుండా ఏదన్నా కూడా వారు మిమ్మల్ని అది మంచిగా తీసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఏదైనా చెప్పినా ఒక మాట పద్ధతిగా చెప్పండి. ఎక్కువగా ఎవరితో కూడా మాట్లాడవద్దు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. అర్థమైంది కదండి కర్కాటక రాశి వాళ్ళకి మూడు రోజులు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన కర్కాటక రాశి మిత్రులు ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్లో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని, అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.